అందరికీ నమస్కారం. ఈ రోజు సోషల్ మీడియాలో కొంతమంది టిఆర్ఎస్ నాయకులు సైక్లింగ్ ట్రాక్ ని డిమాలిష్ చేస్తున్నారు, తుగ్లక్ ముఖ్యమంత్రి అని తప్పుడు ప్రచారం చేశారు. అసలు మీరు ఇక్కడ ఈ పార్ట్ చూస్తే ఈ సైక్లింగ్ ట్రాక్ మొత్తం స్ట్రెచ్ అంతా చూస్తే ఇరవై మూడు కిలోమీటర్లు. దీంట్లో ఈ స్ట్రెచ్ నుంచి ఈ స్ట్రెచ్ వరకు కేవలం ఎనభై మీటర్లు. ఈ ఎనభై మీటర్ల ద్వారా ఇప్పుడు మీరు ఈ ట్రాఫిక్ కంజెషన్ చూస్తున్నారు. గచ్చిబౌలి నుంచి ఇటువైపు నార్సింగి వైపు వెళ్ళే ట్రాఫిక్ నానక్రామ్గూడ సర్కిల్ దగ్గర హెవీ కంజెషన్ అయిపోయి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఎనభై మీటర్ల స్ట్రెచ్ ఎక్స్ప్రెస్ వే నుంచి సర్వీస్ రోడ్ లోకి కనెక్టివిటీ చేయడం వల్ల గచ్చిబౌలి సర్కిల్ నుంచి ఇటు నుంచి వెళ్ళే కొన్ని లక్షల మంది డైరెక్ట్ గా సర్వీస్ రోడ్ లోకి రావడానికి అవకాశం ఉంటది. ఇది చూస్తే ఈ ఎనభై మీటర్లు మొత్తం స్ట్రెచ్ లో కలిపి less than point five percentage of the entire stretch. దీనికి ఏదో మొత్తం స్ట్రెచ్ నే డిమాలిష్ చేస్తున్నట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే ఆలోచించాల్సింది ఏంటంటే it is a trade off with a small inconvenience. కొన్ని లక్షల మందికి ఈజీగా ఒక పదిహేను ఇరవై నిమిషాలు సేవ్ అయ్యే పరిస్థితి ఈ యొక్క ఈ ఎనభై మీటర్ల స్ట్రెచ్ ఎక్స్ప్రెస్ వే నుంచి సర్వీస్ రోడ్ ని కనెక్ట్ చేస్తే ఉపయోగపడుతుంది అన్నది చాలా మంచి ఉద్దేశం. ఈ చుట్టుపక్కల ఉన్న రెసిడెంట్స్, ఇక్కడ ఉన్న IT employees ఎన్నో రిప్రజెంటేషన్లు పోలీస్ కి, హెచ్ఎండిఏకి ఇచ్చి వాళ్ళు కన్సిడర్ చేసి వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని ఇది బెస్ట్ అన్నది ఆలోచన చేశారు. ప్లస్ ఇంకోటి, ఇట్లాంటి బ్రేక్స్ వచ్చింది ఇది ఒక్కటే జంక్షన్ కాదు, రెండు మూడు చోట్ల కూడా ఇదే స్ట్రెచ్ లో కూడా ఇంత ఇంకొక వంద మీటర్లు వెళ్తే ఇంకో బ్రేక్ కూడా కనిపిస్తది. ఇక్కడ కొల్లూరు దగ్గర ఈ స్ట్రెచ్ లో అయితే నాలుగైదు చోట్ల ఇట్లా బ్రేక్ ఉంటది. ఇది ఏమి కొత్త విషయం ఏం కాదు. ఇట్లా ఆ స్ట్రెచ్లు ఇంకా ఎనభై మీటర్ల కన్నా ఎక్కువ స్ట్రెచ్లు బ్రేక్ అయినా ఉన్నాయి. ఇది చాలా తక్కువ స్ట్రెచ్, ఎనభై మీటర్ల స్ట్రెచ్ బ్రేక్ వచ్చి కొన్ని లక్షల మందికి ట్రాఫిక్ గా ఉపయోగపడడానికి ఇది తోడ్పడుతుంది. Both on the left side and right side ఈ ఎక్స్ప్రెస్ వే కి రెండు సైడ్లు టూ వే ఉండింది. ఈ ట్రాఫిక్ కంజెషన్స్ తట్టుకోలేక హెవీ అయిపోవడంతో ఒక side towards Narsingi one way చేశారు, అటు సైడ్ కూడా వన్ వే చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ట్రాఫిక్ ఎంత హై ఉన్నది అన్నది అర్థం చేసుకోవచ్చు. తర్వాత వేరే దేశాల్లో కూడా, జపాన్, సింగపూర్లలో కూడా ఇట్లా సైక్లింగ్ ట్రాక్లు ఉన్న దగ్గర కూడా ప్రతి ట్రాఫిక్ జంక్షన్స్ దగ్గర ఇట్లా బ్రేక్ వస్తది. ఇది సర్వసాధారణం. మేము ఇక్కడ చాలా మంది రెసిడెంట్స్ తో మాట్లాడాము, వాళ్ళు కూడా ఇది చాలా మంచి ఇనిషియేటివ్ అని చెప్పారు. సైక్లింగ్ వాళ్ళకు కూడా ఇది చాలా small inconvenience and I'm sure they will not mind when it is giving a good benefit to lot of or lakhs of vehicles to pass by. ఇది ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు వీళ్ళు చేయడం చాలా కామన్ అయిపోయింది. వాళ్ళకి తెలియదేమో ఇది ఇది కేవలం ఎనభై మీటర్లు అని, వాళ్ళు ఏమన్నా గుడ్డోల్లో ఏందో అర్థం కావట్లేదు. ఎనభై మీటర్లను చూపెట్టి ఇరవై మూడు కిలోమీటర్లు బ్రేక్ అయిందని చెప్పడము. తర్వాత ఇనిషియల్ గానే ఇది కట్టేటప్పుడే ఇంజనీరింగ్ లో కన్సిడర్ చేయాల్సింది. కాళేశ్వరము, సుంకిశాల లాగా ఇది కూడా ఇంకోటి డిజైన్ బ్లండర్ వాళ్ళు చేశారు. వాళ్ళు తుగ్లక్ కావాలా, కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులు తుగ్లక్ కావాలా అన్నది ప్రజలు ఆలోచిస్తారు. ధన్యవాదాలు.